సేన్ రామ్ రామ్. మంగ్త్యావాల్య తండకు आपण मात्या कुगे మంగ్త్యావాల్య తండను పోటీగా छु म। तमेन वार्ड मेंबरलुगा भाई सरपंचगा हुबर्री छु म। तमेन वार्ड मेंबरनु गिटला काई रेणो कतो मन पूछो समाधान मानेती म कूचु, तमेन काई प्रॉब्लम रो तो सॉल्व म करूचु। ప్రతి దానికి మన మాత్రం ఓటే घालो జనం మొత్తం. మంచిగా మన से मन ఓటే मन గెలిచాను तम से तमेन గెలిచోతా मार कजर काम करेर बाध्यता मार। तमेन सेन మొత్తం तम मांगणो इसरा से मन देर बाध्यता मार।
అందరికీ నమస్కారం. నేను మంగతే వాల్య తండా నుంచి వెళ్ళి లలిత రమేష్ సర్పంచ్గా నిలబడుతున్నాము. కాంగ్రెస్ పార్టీ బల తరపున నిలబడుతున్నాము. మంగతే తండాలో ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ సమస్య ఉన్నా, రోడ్లు కానీ, కరెంట్ ప్రాబ్లం కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ ఏవైనా సరే నేను 24 గంటలు తండాలందరికీ అందుబాటులో ఉండి అందరికీ తగిన సాయం చేస్తాను. ఏ సమస్య ఉన్నా, నేను 24 అవర్స్ తండాలో ఉంటా కాబట్టి ఏ సమస్య ఉన్నా, తండావాసులందరూ ఏ సమస్య ఉన్నా నా ఇంటికాడ అడగచ్చు. ఏ టైంకు నా ఇంటి దగ్గర వచ్చినా నేను కూడా అందరికీ అందుబాటులో ఉంటా. అందరికీ 100% సాయం చేస్తా. రోడ్లు కానీ, కరెంటు ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, పెన్షన్లు కానీ, ఇతర ఇతర సమస్యలు ఉన్నా నేను అందుబాటులో ఉన్నా. మేము సర్పంచ్ అభ్యర్థి కాకముందు కూడా మేము చాలా సాయం తండకు చేశాము. కరెంట్ వైర్లు కానీ అన్ని రిపేర్ చేయించినాము. ఎవరి సమస్య ఉన్నా అందరికీ నేను అందుబాటులో ఉంటా. అందరూ నన్ను ఓటేసి, మమ్మల్ని ఓటేసి గెలిపించాలని కోరుచున్నాము.
మంగ్త్యావాల్య తండ గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మనం చేసేదేమనగా, ఇన్ని రోజుల నుంచి వెళ్ళి మనం కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి ఎంతోగానో కష్టపడి, ఎంతోగానో శ్రమ చేసి మన రమేష్ అన్న మరియు నేతావత్ లలిత గారు ఎంతో హృదయపూర్వకంగా వాళ్ళ యొక్క సమస్యలను అందరు గుర్తించి మరి వీరు ఈరోజు వీరు సర్పంచ్ అభ్యర్థిగా నిలబడడానికి బరిలో దిగుతున్నారు. కాబట్టి వీరిని ఈ మన గ్రామ పంచాయతీలో ఉన్న గ్రామ ప్రజలందరూ ఎంతో శ్రమ చేసి వీరు పనిచేశారు. కాబట్టి దానికి కృతజ్ఞతగా మనమందరం నేతావత్ రమేష్, నేతావత్ లలితను ఓటేసి అందరం గెలిపించవలసిందిగా నా యొక్క కృతజ్ఞతలతో తెలుపుతున్నాను. కత్తెర గుర్తుకే జై కాంగ్రెస్! గుర్తు గుర్తించుకో, గుర్తు గుర్తించుకో. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.